జూరాల రిజర్వాయర్ నిండు కుండలాగా మారింది. అక్కడికి ఇన్ఫ్లో 1,00,000 పైన క్యూసెక్కులు వస్తుంటే జూరాల నుండి 56,000 క్యూసెక్కులను దిగువకు వదులుతున్నారు. ఇదే విధంగా ఇంకొక ఈరోజు లేదా రేపు జూరాల పూర్తి స్థాయి నీటి మట్టం 9.75 టీఎంసీలకు చేరుకున్న తర్వాత ఇప్పుడు అందులో ఉన్న 7.5 టీఎంసీకి ఇంకొక 2.5 టీఎంసీలు యాడ్ కాగానే పైనుంచి వచ్చే వరదను యాజ్ టీజ్గా కిందికి వదులుతారు. అదేవిధంగా జూరాల దగ్గర రెండు విద్యుత్ జల కేంద్ర విద్యుత్ ఉన్నాయి, ఉత్పాదన కేంద్రాలు ఉన్నాయి. ఆ విద్యుత్ ఉత్పత్తి కూడా మొదలయ్యింది. విద్యుత్ ఉత్పత్తి ద్వారా సుమారుగా 3,000 క్యూసెక్కుల వరదను శ్రీశైలం జలాశయానికి తరలిస్తున్నారు. ఈ విధంగా జలాశయంలోకి వరద కంటిన్యూ అయితే శ్రీశైలంలో ఇప్పుడు 40 టీఎంసీల వరద ఉంది. 40 టీఎంసీల వాటర్ను శ్రీశైలం మొత్తం పూర్తి స్థాయి నీటి మట్టం, నీటి సామర్థ్యం 212 టీఎంసీలు. 212 టీఎంసీలలో ఇప్పుడు 40 టీఎంసీల వరకు చేరుకుంది. శ్రీశైలం వద్ద ఉన్న రెండు పవర్ హౌజ్లకెళ్ళి విద్యుత్ ఉత్పత్తి అనేది మొదలయ్యింది. అక్కడి నుంచి కేవలం 7,000 క్యూసెక్కుల వాటర్ని నాగార్జున సాగర్లోకి రిలీజ్ చేయడం జరుగుతుంది. మొత్తానికి తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రాలలో ఉండే అతిపెద్ద రిజర్వాయర్లు అయినటువంటి శ్రీశైలం, నాగార్జున సాగర్, ఎస్ఆర్ఎస్పి, ఇవి పెద్ద రిజర్వాయర్లలో ఇప్పటి వరకు మినిమం స్టోరేజ్కి తక్కువ వాటర్ రిజర్వ్ ఉండడం మనం గమనించవచ్చు. దీనికి కారణం ఎగువన కురిసిన వర్షాలు ఇంకా పెద్ద ఎత్తున కురిసి వరద వస్తే తప్ప ఈ మూడు పెద్ద జలాశయాలు నిండే అవకాశం లేదు.